Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 90. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రవీణ్ అనిరుద్ధ్కి విషయం చెప్పిన తర్వాత కథ ఇది. చిన్నప్పటి నుంచి తన తండ్రి తన మీద చూపించిన ప్రేమ ప్రవర్తన అన్నీ కళ్ళ ముందు మెదిలాయి అనిరుద్ధ్కి. లేదు లేదు, ఇలా జరగడానికి వీల్లేదు అని గట్టిగా అరిచాడు. అతడి తలలో విపరీతమైన నొప్పి మొదలైంది. ప్రవీణ్ చెప్పిన మాటలు పదే పదే గుర్తుకొస్తుంటే తన తండ్రిని తప్పు పట్టలేక నరకం అనుభవించాడు అనిరుద్. అతడి కారు వేగంతో పాటే సమానంగా కొట్టుకోసాగింది అతడి గుండె. కోపం, బాధ, ఆవేశం అన్నీ సమపాలలో ఉన్నాయి అతనిలో. ప్రవీణ్ చెప్పినవి ముమ్మాటికి నిజమని అతనికి తెలుసు. స్వర అంటే తన తండ్రికి ఇష్టం లేదు. ఇష్టమున్నట్టు ఇంతకాలం నటించాడు. అయినా తన తండ్రి ఇంత కసాయివాడా? ఒక మనిషి ప్రాణాలు తీయడం అంత తేలిక? అనిరుద్ధ్కి పిచ్చి పట్టినట్టే ఉంది. అక్కడి నుంచి నేరుగా స్వర అపార్ట్మెంట్కి వెళ్ళిపోయాడు అనిరుద్. అతడు ఆ ప్రెజర్ని భరించలేకపోతున్నాడు. ఇవన్నీ నమ్మలేకపోతున్నాడు. కానీ అవి నిజాలు. కాసేపటికి ఎప్పటికీ స్వర తలుపు తెరుచుకొని లోపలికొచ్చింది. వెంటనే అతని దగ్గరికి పరిగెత్తింది. అతడు బెడ్ మీద కూర్చుని తల కిందకు వేలాడదీసుకుని కనిపించాడు ఆమెకి. అన్నూ అంటూ అతడు ముందుకు వెళ్ళి మోకాల మీద కూలబడింది. ఆమెను చూడగానే ఒక్కసారిగా బాధ అతన్ని చుట్టివేసింది. అన్ను ఆమె చెప్పడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఆమెకి ఆయాసం వస్తోంది. స్వరా ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని మరో చేత్తో ఆమె భుజం పట్టి ఆమెను పైకి లేపి హత్తుకున్నాడు. తన తండ్రి ఇలాంటివాడు, ఆమెను చంపబోయాడు అని ఆమెతో చెప్పలేకపోతున్నాడు అనిరుద్. ఈ భారాన్ని మోయలేకపోతున్నాడు. అన్ను, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి ఆమె ఆదుర్దాగా అంది. అనిరుద్ ఏంటి అన్నట్టుగా చూశాడు. అన్ను, మీ అమ్మగారు నువ్వు అనుకున్నట్టు చెడ్డవారు కాదు. ఆవిడ ఎవరితోనూ వెళ్ళిపోలేదు. స్వర చెప్తుంటే ప్లీజ్ స్వర, ఆ టాపిక్ ఆపై అతను అంటుండగా, అన్ను, నేను చెప్పేది కాసేపు మౌనంగా ఉండి విను, నీకు తెలియనివి చాలా జరిగాయి అని ఆమె ఆవేశంగా అంటుంటే, స్వర అవన్నీ నాకు తెలుసు, ఇంకేం తెలీదు అని చెప్తున్నా కదా, వినవేంటి నువ్వు అని ఆమె అరిచింది. ఏం తెలియాలి స్వర అని అతను ఒక్కింత విసుగ్గా అన్నాడు. ఇప్పుడు అతని బాధ వేరే ఉంది. ఇప్పుడు అవన్నీ వినాలి అనిపించడం లేదు అతనికి. ఇప్పటికీ తన స్వరను తన తండ్రి చంపాలి అనుకున్నాడు అనే విషయాన్ని అతను తీసుకోలేకపోతున్నాడు.
అతడి గుండె లోపల ఎగిసిపడుతోంది. అది ఎవరికీ అర్థం కాదు, ఒక్క అతనికి తప్ప. తన తండ్రి అంటే అతని దృష్టిలో ఎంతో ఉన్నతం. కానీ ఈరోజు తన తండ్రి దిగువకు పడిపోయాడు. అది అతను నమ్మలేకపోతున్నాడు. అందుకే స్వర చెప్పే విషయాలు అతను వినలేకపోతున్నాడు. అతను అత్యంత ద్వేషించే ఆ మనిషి గురించి ఏమాత్రం గుర్తు చేసుకోవాలనుకోవడం లేదు అనిరుద్. నీ తల్లి గురించి నువ్వు తెలుసుకోవాలి. ఇప్పటికే చెప్పుడు మాటలు నమ్మి గుడ్డిగా నీ తల్లిని నిందించావు అని అంటున్న స్వరలో ఆవేశం క్షణక్షణానికి పెరిగిపోతుంది. ఏంటా చెప్పుడు మాటలు? అతడు బ్రుకుటి ముడివేసి అడిగాడు. నీ తల్లి ఏ తప్పు చేయలేదు, తప్పు చేసినంత నీ తండ్రి అని చెప్పుకోబడుతున్న the great రాధాకృష్ణ అని అనగానే తండ్రి మీద ఉన్న గౌరవం అతన్ని స్వర మీద అరిచేలా చేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు స్వర? అతడు కాస్త గట్టిగా అడిగాడు. తండ్రి మీద మరో నింద అతను తీసుకోలేకపోతున్నాడు. అవును, నీ తల్లి ఎటువంటి తప్పు చేయలేదు, చేసిందంతా నీ తండ్రి రాధాకృష్ణ అని అనగానే అతడు భరించలేనట్టుగా గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. స్టాప్ it Swara! Anirudh చాలా గట్టిగా అరిచాడు. స్వర మాటలు అతడు భరించడానికి సిద్ధంగా లేడు. వెంటనే అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, సుమధుర మీ అమ్మగారు కదా, పాపం చాలా అమాయకురాలు. అన్ను, ఒక అమాయకురాలు మీద లేనిపోని నిందలు వేసి అసహ్యించుకోవడం ఎంత తప్పు. స్వర గొంతు చాలా లోతుగా దీనంగా వచ్చింది. లేదు స్వర, నీకు తెలీదు అని అతను చెప్తుంటే, నీకే తెలియకుండా చేశాడు మీ నాన్న, అది నీకెందుకు అర్థం కావట్లేదన్ను? చిన్నప్పుడు మీ అమ్మగారి ప్రవర్తన గుర్తు చేసుకో అని స్వర అంటుంటే, చాలు స్వర చాలు, ఇప్పటికే చాలా ఎక్కువ చెప్పావు. అతను విసుగ్గా ఆమె చేతులను నెట్టేసి దూరంగా లేచి నిలబడ్డాడు. నేను ప్రూఫ్స్ లేకుండా నీతో చెప్పట్లేదు అన్ను. నువ్వు దేవుడు అనుకునే మీ నాన్న ఒక్క రాక్షసుడు, నరరూప రాక్షసుడు అని ఆమె చెప్తుంటే, స్వరా అని ఆవేశంగా అరిచాడు అనిరుద్. అనిరుద్ చెయ్యి గాల్లో లేచింది. స్వర ముఖం చూసి విసుగ్గా చేదించేశాడు. నువ్వు నమ్మవు అని నాకు తెలుసు అంటూ వెంటనే తన బ్యాగ్ ఓపెన్ చేసి, ఇదిగో ఇది మీ అమ్మగారు రాసిన ఉత్తరాలు అంటూ అతని వైపుకి విసిరేసింది స్వర. అతడు పట్టించుకోనట్లే ముఖం తిప్పుకున్నాడు. మీ అమ్మగారు లేచిపోయిందని మీ నాన్న సృష్టించిన వ్యక్తి ఎవరో కాదు, రామ్నాథ్ అంకుల్ అనగానే అతను విస్తుబోయాడు. నువ్వు ఇవన్నీ నమ్మవని నాకు తెలుసు అన్ను, కానీ ఇవే పచ్చి నిజాలు. నువ్వు కాస్త ప్రశాంతంగా ఉంటే నేను నీకు మొత్తం వివరిస్తాను. నువ్వు ఒక నరక కోపంలో బ్రతుకుతున్నావని నీకే తెలియదు ఆమె చెప్తుంటే అతడు గట్టిగా కళ్ళు మూసుకొని తలపట్టుకున్నాడు.
నా కంట్రోల్ నేను లాస్ అవుతున్నాను స్వర, ప్లీజ్ ఆపేయ్. అతడు గట్టిగా కళ్ళు మూసుకుని తలలోకి చెయ్యి పోనిచ్చాడు. వెంటనే అతని చేతిని పట్టుకుని బెడ్ మీద లాగి తన హృదయానికి హత్తుకుంది స్వర. అన్ను, కామ్ డౌన్ అంటూ అతడి వెన్నుని నిమురుతోంది ఆమె. అవన్నీ భరించలేకపోతున్నాడు అనిరుద్. నేను చెప్పేది ప్రశాంతంగా విను. వాళ్ళు నీ తండ్రి తల్లి కాదనుకో. కాసేపు ఒకసారి నేను చెప్పింది విన్నాక నువ్వేం చేయాలనుకుంటే అది చేద్దువు. ప్లీజ్, నువ్వు ఇలా ఆవేశం తెచ్చుకుని ఆవేదన చెందితే నీకే నష్టం. ప్లీజ్ అన్ను, నా కోసం కాస్త శాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయి. ఆమె సర్ది చెబుతూ అతన్ని దూరం జరిపి, ఈరోజు నేను రామ్నాథ్ అంకుల్ని కలిశాను అంటూ అతని వైపు చూసింది స్వర. అతడు చాలా కష్టంగా తన ఆవేశాన్ని అణుచుకుంటున్నాడు. స్వర చెప్పేది పూర్తిగా వినాలని అతడు నిర్ణయం తీసుకున్నాడు. స్వర చెప్పడం మొదలుపెట్టింది. అక్కడేం జరిగిందో మీరు తెలుసుకోండి. అంకుల్, ఆ విషయం ఏంటో చెప్పండి, కాస్త త్వరగా తేరుకుని అడిగింది స్వర. స్వర, మీ మామయ్య అని చెప్పే రాధాకృష్ణ పెద్ద ఫ్రాడ్. అనిరుద్ వాళ్ళ అమ్మ గురించి మనతో చెప్పినవన్నీ అనిరుద్కి తెలిసిన అబద్ధాలు మాత్రమే, అవి ఏమాత్రం నిజం కాదు అని రామనాథ్ చెప్తుంటే ఆయన మాటలకి నిర్ఘాంతపోయింది స్వర. ఏం మాట్లాడుతున్నారండి మీరు? అదే ఆశ్చర్యంతో అడిగింది స్వర. అవును తల్లి, నేను చెప్పేది ముమ్మాటికి నిజం. రాధాకృష్ణ పెద్ద దుర్మార్గుడు. అంకుల్, స్వర మాటలు అస్పష్టంగా వచ్చాయి. అవును తల్లి, అనిరుద్ తల్లి సుమధుర నాకు బాగా తెలుసు. నిజానికి మా మధ్య దూరపు బంధుత్వం ఉంది. సుమధుర నాకు వరుసకి మరదలవుతుంది. ఆమెను పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను. కానీ అని 2 క్షణాలు ఆగాడు. స్వర ఆయన చెప్పే మాటలను శ్రద్ధగా వింటోంది. రామ్నాథ్ మళ్ళీ కొనసాగించాడు. అప్పటికే సుమధుర రాధాకృష్ణ ప్రేమించుకున్నారు. నా ప్రేమ అక్కడే సమాధైపోయింది. ఇంట్లో ఎవరికీ ఏమాత్రం ఇష్టం లేదు. అటు రాధాకృష్ణ కుటుంబానికి కూడా ఇష్టం లేదు. వీళ్ళది కులాంతర వివాహం కావడంతో ఎవరూ అంగీకరించలేదు. సుమధుర రాధాకృష్ణని మర్చిపోతాను అంటేనే ఇంట్లో ఉండమన్నారు. లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పారు. రాధాకృష్ణ కోసం ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అప్పట్లో మద్రాసు పోయి అక్కడే కాపురం పెట్టారు. రాధాకృష్ణ నాకు కూడా తెలుసు. మంచి వ్యక్తి కాబట్టి సుమధుర సంతోషంగా ఉంటుందని నేను అనుకున్నాను. కష్టంతో పైకి వచ్చిన వ్యక్తి. సుమధుర కూడా అతనికి చేదోడు వాదోడుగా ఉంది. అలా సంవత్సరం గడిచింది అని ఆగిపోయాడు రామ్నాథ్. చెప్పండి అంకుల్, తర్వాత ఏమైంది? స్వర ఆతృతగా అడిగింది. అప్పటి సంగతులు గుర్తు చేసుకుంటున్నట్టు 2 క్షణాలు కళ్ళు మూసుకుని తెరిచి స్వర వైపు చూశాడు రామ్నాథ్.
రాధాకృష్ణ ఆరోగ్యం బాలేదని సుమధుర నాకు ఉత్తరం రాసింది. మా కుటుంబంలో నేను ఒక్కనే తనతో మాట్లాడేవాణ్ణి. ఆ ఉత్తరం చూడగానే కంగారెత్తి వెంటనే మద్రాసు బయలుదేరాను. నేను వెళ్ళేసరికి జరగని ఘోరం జరిగింది. రాధాకృష్ణ ప్రాణాలు పోయాయి అని రామ్నాథ్ చెప్పడం ఆలస్యం. స్వర కనులు పెద్దవైనాయి. ఆమె అమితాశ్చర్యంతో అలాగే చూస్తుండిపోతోంది. ఏంటి మీరనేది? వణుకుతున్న స్వరంతో అడిగింది స్వర. రాధాకృష్ణ గారు చనిపోతే మరిప్పుడున్న రాధాకృష్ణ ఎవరు? ఆమెకి మతిపోయినట్టుంది. అవును స్వర, నేను వెళ్ళేసరికి రాధాకృష్ణ ప్రాణాలు పోయాయి. ఇప్పుడు రాధాకృష్ణగా ఉంటున్న వ్యక్తి రాధాకృష్ణ కాదు, బలరాం అని గంభీరంగా అన్నాడు రామ్నాథ్. స్వర నిశ్చేష్టురాలై చూస్తుండిపోయింది. కథ కొనసాగుతోంది. ఇప్పుడు రామ్నాథ్ చెప్పిన మాటలు నమ్మొచ్చంటారా? స్వర ఏ నిర్ణయం తీసుకుంటుంది? స్వర అంతా చెప్పాక అనిరుద్ రియాక్షన్ ఏంటి? ఇంతకీ రాధాకృష్ణ బలరాం వేరువేరా? మీకేమర్థమైందో కామెంట్లో చెప్పండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.